హలో అండి, నమస్తే. నేనైతే ఈరోజైతే తోటకూరను పప్పు చేస్తున్నాను. ముందుగా అయితే నేను 2 కట్టలు పెద్ద కట్టలు తోటకూర తీసుకున్నాను. దీన్ని ఇవి 2 టమాటాలు ఈ సైజులో తీసుకున్నాను నేనైతేని. ఒక మామిడికాయ కూడా తీసుకున్నాను. ఒక 10 పచ్చిమిరకాయలు తీసుకున్నాను ఇందులోకి పప్పులోకి. ఒక 200 గ్రాములు పప్పు నానబెట్టుకున్నాను నేనైతే. కందిపప్పు ఒక అరగంట నానబెట్టుకోవాలి. కందిపప్పుని నానితే తొందరగా ఉడుకుతుంది. ఇవన్నీ తెంపుకొని శుభ్రంగా క్లీన్ చేసుకుని, ఇవన్నీ క్లీన్ చేసుకుని 2 టైమ్స్ 4 టైమ్స్ శుభ్రంగా ఇసుక లేకుండా కడిగేసుకోవాలి. కడిగేసుకొని పప్పులు వేసేసుకోవాలి. ఇవన్నీని ఎలా చేయాలో చెప్తాను ఈ కందిపప్పును అదిని. ఇవన్నీ తొడుగులన్నీ శుభ్రంగా తీసేసుకొని, కాళ్ళు ఉంటాయి కదా, ఇవన్నీ తీసేసుకోవాలి. తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇది మంచిగాను పప్పులో వేసుకోవాలి. మామిడికాయ ఇవన్నీ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, వేరే లెవెల్లో ఉంటుంది. మామిడికాయ ఇవన్నీ కాంబినేషన్ సూపర్ ఉంటుంది పప్పు అయితేని. నేనైతే మామిడికాయ అయితే కట్ చేసేసుకున్నాను. టమాటాలు కూడా ఇంత పీసెస్ కట్ చేసుకున్నాను. మామిడికాయలు చిన్నగా అంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు, పెద్దగా అంటే పెద్దగా కట్ చేసుకోవచ్చు. ఇవి పప్పులు వేసేస్తాను ఇప్పుడు నేనైతేని. నానబెట్టుకున్న కందిపప్పు ఉంది కదా, వాటర్ తోటి వేసేసుకోవాలి. కడిగి పెట్టుకున్నాను 2 టైమ్స్ నేనైతేని. ఇందులో కట్ చేసుకున్న మామిడికాయలు కూడా వేసేసుకోవాలి. పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుంటున్నాను. కడిగి పెట్టుకున్న తోటకూర కూడా వేసేసుకుంటున్నాను ఇవన్నీని. ఇందులో రుచి సరిపడినంత కారం పొడి కూడా వేసేసుకోవాలి. పసుపు కూడా వేసేసుకోవాలి ఇందులోనే. ఒక 2 కప్పులు వాటర్ కూడా వేసుకోవాలి ఇందులోని పప్పులోని. కుక్కర్ మూత పట్టేసి ఒక 5-6 విజిల్ రానివ్వాలి సిమ్లో పెట్టి బాగాను. ఇంకా అదే విజిల్ రానిచ్చి స్టవ్ బంద్ చేసుకోవాలి. పప్పు అయితే అయిపోయింది. దీన్ని బాగా పప్పుని బాగా కలిపేలాగా అన్నీ అంతా నలిగిపోయే వరకు ఇలా మంచిగా కలిపేసుకోవాలి.
ఇవన్నీ టమాటాలు అవి బాగా ఉడికిపోతాయి కదా, ఉడికిపోయి ఎక్కడ ముక్కలు లేకుండా అంతా కలిసేలా కలుపుకోవాలి ఇదంతాను. నేనే రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకుంటున్నాను. నేనైతే 2 స్పూన్లు వేసుకున్నాను. ఇదంతా మలిపేసాను కదా, పోపు వేసేసుకోవాలి ఇందులోని. స్టవ్ వెలిగించుకొని మూత పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇటు ఎక్కాక చిన్నెల్లిగడ్డలు వేసుకోవాలి. ఇందులో చిన్నెల్లిగడ్డలు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇందులో రెడ్ చిల్లీ కూడా 5-6 వేసుకోవాలి. పోపు అయితే బాగా ఏగనివ్వాలి పప్పులోకి అయితేని. పోపు ఎంత బాగా ఏగితే అంత బాగుంటుంది పప్పు అయితేని. 2 రకాల కరివేపాకు. నేనైతే ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకున్న వల్ల పప్పు అయితే టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు తీసి వేసుకోగలద్దు. మేమైతే ఇంగువ వాడతాం. స్టవ్ బంద్ చేసేసి పప్పులు వేసేసుకోవాలి. ఈ పప్పు అయితే మామిడికాయ టమాటా ఇవన్నీ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకి, రైస్లోకి, జొన్న రొట్టెల్లోకి, బగారా రైస్లో కూడా బాగుంటుంది పప్పు ఇలా చేసుకుంటేనే. టేస్ట్ అయితే ఇంకా అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అందులో మామిడికాయ వేస్తాం కదా చింతపండు బదులు, అందుకని టేస్ట్ బాగుంటుంది. మీకు కూడా నచ్చుతుంది పప్పు అయితే ఇలా చేసుకుని ట్రై చేయండి ఒక మాట అయితేని.
చూసారు కదా పప్పు ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. బాయ్ అండి.